విదేశాలకు వెళ్ళి జాబ్ చేయాలి, డబ్బు సంపాదించి సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీని సెట్ చేయాలి అని ఎవరికి ఉండదు? ఇలాంటి వాటికి యువత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇప్పటికే చాలా మంది యువత ఉద్యోగాల కోసం విదేశాలకు వెళ్తుంటారు. ఇలానే మన ఏపీ, తెలంగాణకు చెందిన 27 మంది ఉద్యోగం కోసం మయన్మార్ వెళ్ళి అక్కడ నరకయాతన చూశారు. మంచి జీవితం, సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటూ మధ్యవర్తుల మాటలు నమ్మి విదేశాలకు వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి అర్థమైంది వారు మోసపోయారని. ఉద్యోగం పేరుతో వారిని సైబర్ మోసాల కార్యకలాపాల్లోకి నెట్టారు. ఏంటి అని ప్రశ్నిస్తే శారీరకంగా వేధించడం, వారిని నిర్బంధించడం చేసేవారు. ఇలా వారు నెలల తరబడి నరకం అనుభవించారు. ఇదంతా గమనించిన ఒక యువకుడు వారందరూ చాలా ప్రమాదంలో ఉన్నట్టు గ్రహించి ఒక వీడియోలో వారి బాధను చెప్తూ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి kinjarapu ram mohan naidu దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ఆయన స్పందించి చర్యలు చేపట్టి బాధితులను సురక్షితంగా ఇండియాకు తీసుకొచ్చారు. తనను కాపాడిన కేంద్ర మంత్రి ఒకసారి మాట్లాడుతూ ప్రతి భారతీయుడి భద్రత, గౌరవం కాపాడటం కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని స్పష్టం చేశారు. విదేశాల్లో ఎక్కడైనా భారతీయులు ఇబ్బందుల్లో ఉంటే ప్రభుత్వం తప్పకుండా అండగా నిలుస్తుందని చెప్పారు. అలాగే మోసపు ఉద్యోగ ప్రకటనలను నమ్మి యువత తమ జీవితాలను ప్రమాదంలో పెట్టొద్దని హెచ్చరించారు.